ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు అదేవిధంగా జగిత్యాల జిల్లాకు ప్రత్యేకంగా ఎస్టీ ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఫండ్స్ సంబంధించినటువంటి విషయంలో మా సెక్రటరీ గారు రిక్వెస్ట్ చేసి ఆయన ప్రత్యేకంగా మా జిల్లాకు వచ్చి మా జిల్లా కలెక్టర్ గారితో మా ఇంజనీరింగ్ అధికారులతో ఎస్టీ ఆప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి పాపులేషన్ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి గిరిజన తండాలు కానీ ఆ వర్గాల ప్రజల యొక్క పాపులేషన్ పరంగా ఫండ్స్ అలొకేషన్ ఎస్టీ హెచ్డిఎఫ్ నుంచి చేయాలని చెప్పి వారు చూడడం జరిగింది వారు ప్రత్యేకంగా ఈరోజు హైదరాబాద్ నుంచి మా మినిస్టర్ గారు చెప్పినారని చెప్పి మా ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో ఇక్కడ రావడం జరిగింది వారు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఇక్కడ ఈ జిల్లాకు సుమారు ఎనభై శాతం తొమ్మిది తొమ్మిది మండలాలు జైత్యాల జిల్లా ఇరవై మూడు అప్లికేషన్సు సుమారు ఎనభై ఒక్క కోట్ల రూపాయల ప్రత్యేకంగా ఎస్టిఎస్డిఎఫ్ నిధులు కానీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇన్ఫాక్ట్ సంబ నిధులు కానీ దానికి సంబంధించి ఇంజనీరింగ్ అధికారులతో ఆల్ వస్తుంది ఏ విలేజ్ ఏ మండలం ఏ యొక్క వర్క్స్ తీసుకోవాలని చెప్పేసి ఒక ఫార్మల్ మీటింగ్ చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఫుల్ షేప్గా ఒక వారం రోజుల్లో కూడా జిల్లా కలెక్టర్ గారు దానికి సంబంధించిన పెట్టుబడి మా డిపార్ట్మెంట్కు సోషల్ వర్క్ డిపార్ట్మెంట్ పంపించడం జరుగుతుంది విషయాన్ని తెలియజేసుకుంటూ దానికి ఈరోజు ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ప్రత్యేకమైనటువంటి నిధులు ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులకు సంబంధించిన నిధులు ఈ జిల్లాకు కేటాయించడం జరుగుతున్న విషయాన్ని కూడా మనం చేస్తూ మరి దానికి సంబంధించిన విషయంలో కూడా ఉదయం మార్నింగ్ మధ్యాహ్నం వచ్చారు మా సెక్రటరీ గారు దానికి సంబంధించిన విషయంలో మా సెక్రటరీ బ్రీఫ్ ఇరవై మూడు గ్రామ పంచాయత్ లోపల ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉండడం మనకి గుర్తింపు చేశాము ఆ ఇరవై మూడు హ్యాబిటేషన్లు కూడా శాచురేషన్ మోడ్లో అంటే వాళ్ళకి కావాల్సిన వసతులు గ్రామ పంచాయత్ భవనాలు స్కూల్స్లో అడిషనల్ క్లాస్ రూమ్స్ వాళ్ళకి ఇంటర్నల్ సిసి రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ అట్ ద సేమ్ టైం కొన్ని కి ఇప్పుడు దాకా మెయిన్ రోడ్ తో పాటు కనెక్టివిటీ కూడా లేదన్న విషయం తెలిసింది అలాంటి వాటికి ఫార్మేషన్ రోడ్ ఉన్న చోట కూడా మనకి బీటీ రోడ్స్ కల్వర్స్ ఓవర్ హెడ్ బ్రిడ్జెస్ ఎక్కడెక్కడ కావాల్సిందో అలాంటివి అంగన్వాడీ సెంటర్స్ మనకి శాంక్షన్ అయింది ప్రైవేట్ భవనంలో కానీ జీపీ భవనంలో కానీ ఒక్క రూమ్ లో మాత్రమే జరుగుతున్నటువంటి సందర్భంలో ఉన్న అక్కడ కొత్త అంగన్వాడీ సెంటర్స్ సబ్ సెంటర్స్ హెల్త్ సబ్ సెంటర్స్ కి ఓన్ బిల్డింగ్ లేని చోట అండ్ మన గవర్నమెంట్ బిల్డింగ్ జీపీ బిల్డింగ్ కానీ అంగన్వాడీ బిల్డింగ్ కానీ కాంపౌండ్ లేకుండా ఉంటే వాటికి కాంపౌండ్ కాంపౌండ్ వాల్ ఇవ్వడం అలాంటివి మనం ఫస్ట్ ఫేజ్ తో దాదాపు ఒక ఎనభై ఒక్క కోట్లకి ఐడెంటిఫై చేశాము అట్ ద సేమ్ టైం డ్రింకింగ్ వాటర్ సంబంధించిన ఇష్యూస్ డ్రెడ్జింగ్ ఎక్కడెక్కడ ఓపెన్ వెల్ ఉందో దానికి డ్రెడ్జింగ్ పెట్టుకున్నారు ఓపెన్ వెల్ లేని చోట మిషన్ బాధ్యత కనెక్షన్ పైప్ లైన్ డ్యామేజెస్ ఉంటే అది రిపేర్స్ పెట్టుకున్నారు అండ్ అది ఇది రెండు కనెక్టివిటీ లేని చోట మనకి బోర్ ప్లస్ ఓహెచ్ఎస్ఆర్ అండ్ పంప్సెట్స్ ఇలాంటివి సో ఓవరాల్ ఎండ్ టు ఎండ్ ఇన్ స్టార్టింగ్ ఫ్రమ్ ఎంట్రన్స్ ఆర్చ్ అండ్ బస్ స్టాప్ నుంచి మొదలుపెట్టి చివరికి వాళ్ళకి చివరి ఇప్పుడు మనకి వైకుంఠ గ్రామంలో కావాల్సిన కనెక్టివిటీ రోడ్స్ కాంపౌండ్ వాళ్ళతో పాటు మనం అన్ని రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూపెట్టారు మన మండల్ ఆఫీసర్స్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ వింగ్ ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ వింగ్ ఇంజనీర్స్ వీళ్ళందరూ కలిపి ఒక ప్రతిపాదన తయారు చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం అక్కడ గ్రామ పెద్దలతో కూడా చర్చించుకొని వాళ్ళకి ఇతర వేరేదైనా సౌకర్యాలు కావాలంటే అది కూడా తెలుసుకోవడం జరిగింది ఆ మొత్తం ప్రతిపాదనలు ఇప్పుడు ఎనభై ఒక కోట్ రూపాయి ఫస్ట్ ఫేజ్లో వీళ్ళు పెట్టడం జరిగింది సెకండ్ ఫేజ్లో ఇది ఒకసారి అమలుకి వచ్చిన తర్వాత మనకి సెకండ్ ఫేజ్లో లైబ్రరీ బిల్డింగ్స్ యూత్ కి కావాల్సినటువంటి స్పోర్ట్స్ మినీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాంటివి ఏదైనా ఒక ఒక స్పోర్ట్ ని మంచిగా ఇంప్రూవ్ చేస్తున్నటువంటి ప్లేస్ ఉన్న చోట ఫుట్బాల్ నుంచి స్టార్ట్ చేసి ప్లేస్ తక్కువ ఉన్న చోట వాలీబాల్ వరకు మనం ఇవ్వడం జరుగుతుంది అట్ ద సేమ్ టైమ్ త్రీ టు ఫోర్ హ్యాబిటేషన్స్ ని కలిపి ఎక్కడెక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ ఇల్లు హౌస్ హోల్డ్స్ ఎంత ఉన్నాయో అక్కడ ఒక యూత్ స్టడీ సెంటర్ కూడా పెట్టడం జరుగుతుంది ఇవన్నిటితో పాటు లైబ్రరీ ఫెసిలిటీస్తో పాటు మనం సెకండ్ ఫేజ్లో ఈ ప్రతిపాదనను ముందుకు తీసుకొని వెళ్తాము సో ఇది ఇలా మనం చూసుకుంటే ఈ సంవత్సరం నెక్స్ట్ సంవత్సరంలో మన రాష్ట్రంలో జగత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఎస్టీ హాగేషన్ అనేది పైలట్ మోడ్లో ఒక ఎస్టాబ్లిష్డ్ ఎస్టి హ్యాబిటేషన్స్ అవుతాయి ఇతర వాళ్ళు కూడా వచ్చి చదివి వెళ్తున్నటువంటి స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఇంప్రూవ్డ్ హ్యాబిటేషన్స్గా మార్చాలి అని మన గౌరవ మంత్రివర్యులు చెప్పిన ఆయన డిసిషన్ ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం అందరూ కూర్చొని ఇది తయారు చేయడం జరిగింది సో ఈ సంవత్సరం మనకి వచ్చినటువంటి ఎస్టీ ఎస్టిఎఫ్ ఫండ్స్ కానీ ట్రైబల్ వెల్ఫెర్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పర్స్ కానీ వీళ్ళు ప్రత్యేకంగా కేటైప్ చేయడం జరుగుతుంది పద వెక్వేషన్ అంటే నేను రెండు నెలల ఇరవై రోజుల ఇది మంత్రిగా బాధ్యత తీసుకుంటారు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ మైనారిటీ డిపార్ట్మెంట్ కానీ డిజోబుల్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ అదేవిధంగా నా జిల్లా ప్రాంతానికి నా జిల్లా ప్రాంతానికి ఏ విధంగా నా శాఖ ద్వారా నా ప్రాంత ప్రజలకు మేలు చేసే విషయంలో కూడా ప్రత్యేకంగా మా అధికారులతోని ముఖ్యమంత్రి గారి అనుమతితో నేను మాట్లాడడం జరిగింది అనేక సందర్భంలో కూడా మా సెక్రటరీ గారు నేను స్పెషల్గా మీ జిల్లాకు వచ్చి మీ జిల్లాకు సంబంధించిన పంచాయతీరాజ్ అధికారులతో ట్రైబల్ వేపు ఇంజనీర్లతో ఉన్నటువంటి గైడ్ లైన్స్ అన్ని కూడా సూచన చేసి ఆ విధంగా ప్రతిపాదన తయారు అంటే దానికి సంబంధించిన ప్రతిపాదన గత టెన్ డేస్ కింద మా జిల్లా సత్యప్రసాత్తి కలెక్టర్ గారు చెప్పడం వల్ల సుమారు ఎనభై ఒక్క కోట్ల రూపాయలు జిల్లాకు సంబంధించిన ఎస్టీ ఆప్లికేషన్స్ అన్ని కూడా ఎస్టీ ఆప్లికేషన్ గ్రామాల్లో కూడా రోడ్స్ కానీ ఇంకా ఏదైతే ప్రజలకు అవసరం ఉంటాయి ఏ నీడ్స్ అయితే అవసరం ఉన్నాయో దానికి సంబంధించినటువంటి పూర్తి ప్రతిపాదన తయారు చేయడం కానీ దానికి ఎనభై కోట్ల రూపాయలు ఇలా ఫార్మల్ అడ్మి సాంక్షన్ మినిస్టర్గా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నది మీ ద్వారా ప్రత్యేకంగా ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి తెలియడం జరుగుతుంది ఇంకా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముప్పై మూడు జిల్లాలు ఎక్కడైతే ఎస్టీ యాప్లికేషన్స్ ఉంటాయి ఎక్కడైతే గిరిజనలకు సంబంధించిన తండాలు ఉంటాయి ఎక్కడైతే ఆ గిరిజనకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు ఉంటాయి ఆ సౌకర్యాలు ప్రాతిపాదిక అంటే ఒకటి తరతో ఈరోజు జగిదాన్ జిల్లాకు సంబంధించిన విధంగా తీసుకున్నట్టు రేపు కరీంనగర్ జిల్లా కానీ సిరిసిల్ల జిల్లా కానీ పెద్దపల్లి జిల్లా కానీ వరంగల్ జిల్లా కానీ ఆ విధంగా జిల్లాల వైపుగా ఫేస్ బ్యానర్లు అన్నీ కూడా తీసుకొని కూడా ఈ ఎస్టీ ఎస్డిఎఫ్ స్పెషల్ ఫండ్స్ అన్నీ కూడా గత రెండు సంవత్సరాలకి ప్రత్యేకంగా ఈ అంతా ముఖ్యమంత్రి గారి ఆధీనంలో ఉండడం వల్ల కొన్ని నిధులు ఏ విధంగా అలకేషన్స్ చేసే విషయంలో ముందుకు పో ప్రత్యేకంగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మరి ఏ విధంగా ఇంటి ముందు ఖర్చు పెట్టాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ చేసి ముఖ్యమంత్రి గారు అనుమతి తీసుకొని ఈరోజు ప్రత్యేకంగా మీటింగ్ చేసి మీ ద్వారా ఈ జిల్లాకు ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఇస్తున్న విషయాన్ని ప్రత్యేకంగా మీ ద్వారా హెచ్టీ ఆపరేషన్ ఉన్నట్టు ప్రజలకు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఈ యొక్క వర్గాల సంబంధించిన ప్రజలకు కూడా ఎస్టీ ఎస్డిఎఫ్ స్పెషల్ ఫండ్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా మా ఏదైతే చట్టపరంగా ఆ డబ్బులు మా తండాలకు ఖర్చు పెట్టే విధంగా ముఖ్యమంత్రి గారు మొత్తం ముందుకు పోతారనే విషయాన్ని ఫైనాన్స్ మినిస్టర్ గారు బట్టి విక్రమ గారు కూడా వారి వారు కూడా ఈ ఇష్యూలతో అనే విషయాలు కూడా సందర్భంలో మాట్లాడే విషయం చేసుకుంటూ ముఖ్యంగా మరి ఈ యొక్క సబ్జెక్టు డెవలప్మెంట్ పరంగా ప్రత్యేకంగా ఎస్టీ హెచ్డిఎఫ్ సంబంధించిన ఫండ్స్ ఒక సబ్జెక్ట్ వరదలకు సంబంధించిన ఇష్యూలో కూడా నేను ఫోన్ ద్వారా వస్తుంటే నేను సంబంధించినటువంటి హైదరాబాద్ అధికారులతో మాట్లాడడం జరిగింది జగిత్యాల జిల్లా కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సంబంధించిన వరదల విషయంలో ముఖ్యంగా మన జగిత్యాల జిల్లా ఈ గోదావరి తీరానికి ఉన్నటువంటి అన్ని గ్రామాలను అప్రమత్తం చేసుకుంటాం నేను అయిన ఉదయం నుంచి జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లాకు సంబంధించిన రెవెన్యూ యంత్రాంగం జిల్లా ఎస్పీ గారు పోలీస్ యంత్రాంగం అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది ఇక్కడ కూడా సెస్ఆర్ఎస్లో ఓవర్ఫ్లో అయినా కూడా కడియంలో కూడా కడియం గడం దగ్గర గిట్ట ప్రాజెక్టు గేట్లు ఓపెన్ చేస్తే గిట్ట వరద పెద్ద ఎత్తున వచ్చిన మన గోదావరి తీరాల ప్రాంతం ఇబ్బంది వస్తుంది అనే విషయంలో కూడా అప్రమత్తంగా ఉండే విధంగా గతంలో మీకు తెలుసు మూడు నాలుగు సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున గోదావరి తీరాలు అనుకున్న గ్రామాలన్నీ కూడా పూర్తి వరదలు వచ్చి కొట్టుకుపోయాయి అప్పుడు ఏమైంది అంటే ఎల్లంపల్లి దగ్గర గేట్లు ఓపెన్ చేయాలి ఇక్కడ చాలా నిర్ణయం అప్పుడు ఉన్నటువంటి గేట్లు అక్కడ ఓపెన్ చేసినట్టయితే అప్పుడు వరదలు వచ్చేది కాదు ఇప్పుడు ప్రత్యేకంగా దానికి సంబంధించిన విషయంలో కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేక ప్రణాళికతో అక్కడ ఉన్నటువంటి సుమారు ఎనిమిది లక్షల క్యూసిక్ ఎనిమిది లక్షల క్యూసిక్స్ వాటర్ నిన్న వదలడం జరిగింది దానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వారు వారు కూడా ముఖ్యమంత్రి వారిని కూడా వచ్చి నిన్న దాన్ని పర్యవేక్షించడం జరిగింది ఎప్పటికప్పటికీ ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏదైతే వరదలకు సంబంధించిన విషయంలో కూడా ప్రత్యేకంగా జీతాలు జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులు అధికారులు కూడా ప్రజలకు అన్ని విధాలు కూడా అన్ని సౌకర్యాలు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఒకవేళ అనుకోకుండా వర్షాలు వచ్చి వరదలు వచ్చి సురక్షిత వస్తుంటే ఆ గ్రామాల్లో కూడా అక్కడ ఆల్టర్నేట్గా జిల్లా పరిషత్ స్కూల్కి తీసుకెళ్ళడం కానీ అక్కడ ఉన్నటువంటి ఫంక్షన్స్ ఉంటే ఫంక్షన్ షిఫ్ట్ చేయడం కానీ అక్కడ గ్రామ పంచాయతీ సెక్రటరీ స్పెషల్ ఆఫీసర్స్ను రెవెన్యూ అధికారులను ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్ను ఆల్ ఎంత జిల్లాకు సంబంధించి ఎన్ని ఎంత ఏ స్థాయిలో అధికారులు ఉంటారో ఆ స్థాయి ప్రభుత్వ అధికారులకు కూడా అప్రమత్తం చేయడం చేయడం జరిగిన విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే మాది మా బాధ్యత ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్టు మీ అందరికీ తెలుసు ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ముఖ్యమంత్రి స్వయంగా ఏరియా సర్వే చేసి అక్కడినట్టు వెల్లెంపల్లి ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి ఎల్లెంపల్లి ప్రాజెక్టు గేట్ల దగ్గరికి వచ్చి పర్యవేక్షణ సందర్భంలో కూడా ప్రజలకు ఇబ్బంది జరగకుండా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం అధికారం జిల్లా జిల్లాలోని జిల్లా కలెక్టర్ గారి యొక్క నేతృత్వం జిల్లా కలెక్టర్ వారి అధికారులు అదేవిధంగా ఎస్పీ ఎస్పీ పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా అప్రమత్తంగా ఉన్న విషయం మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుని ప్రజలు కూడా ఆందోళన పడవద్దు ఇబ్బంది పడవద్దు ఇవాళ్ళ వరదల వల్ల ఎక్కడైనా ఇబ్బంది అయినా కూడా అక్కడ ఉన్న రైతుల పంట పొలాలకు ఇబ్బంది అయినా కొన్ని కొన్ని యొక్క బిల్డింగ్స్ పరంగా చిన్న చిన్న ఇబ్బంది అయినా ప్రభుత్వంగా ఏ విధంగా దాన్ని రెస్టోర్ చేయాలనే విషయం మంత్రిగా మేము బాధ్యత తీసుకుంటామనే విషయం మీ ద్వారా కూడా ఈ యొక్క యావత్ తెలంగాణ ప్రజలకు మన ప్రత్యేకంగా ఈ జిల్లా ప్రజలకు కూడా తెలియజేస్తాం అందరికీ ధన్యవాదాలు